క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. లూకా గారు రాసిన సువార్త, లూకా గారు రాసిన సువార్త రెండవ అధ్యాయం యాభై రెండవ వచనం. యేసు జ్ఞానమందును వయసునందును దేవుని దయందును మనుషులు దయందును వర్ధిల్లుచుండెను. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. అయా, ఈ కూడికంతట్లో మీరు నడిపించండి నాయన. కూడిక ముగిసేంత వరకు ఎటువంటి అల్లర్లు ఆటంకాలు లేకుండా చూడండి నాయన. గొప్ప దేవ, వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేయండి నాయన. బోధించుండగా వినువారు తండ్రి మంచి హృదయం తెలియ వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి తండ్రి. ప్రతి ఒక్క విషయంలో తండ్రి మీ కృపా కాపుదల దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, పాఠం పేరు వర్ధిల్లుచుండెను. వర్ధిల్లుచుండెను. ఎవరు, ఎప్పుడు, ఎలా రాసుకుంటారంటే, క్రీస్తులో నీవు ఉంటే వర్ధిల్లుచుంటావు. వర్ధిల్లాలి. భూమి మీద భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరు కూడా వారు వర్ధిల్లాలి, బహుగా ఫలించాలి. అది దేవుడు కోరుకుంటున్న ఆ ఆలోచన, అంశ, ఆ కోరిక, దేవుని కోరిక. అందరం ఎవరు అంటే దేవుని పిల్లలు. దేవుని పిల్లలైనప్పుడు దేవుడు ఆయన లక్షణాలు ఎలా ఉంటాయి, ఏ విధంగా ఉంటాయి? ఇప్పుడు దేవుని లక్షణాలు ఎలా ఉంటాయో మనం గ్రంథంలో చూస్తే మనకు తెలుస్తుంది. అదేవిధంగా ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభు చెప్పారు కదా, ఏమని చెప్తున్నారంటే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో, మీరు కలవరపడకుడి, మీ హృదయములను కలవరపడ పడనీయొద్దు. దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు, ఈ నా యందు కూడా మీరేముంచాలి, ఆ విశ్వాసం ఉంచండి అని చెప్తున్నారు. తర్వాత తండ్రిని మీరు నన్ను చూస్తే తండ్రిని చూచినట్టేనని చెప్తారు అక్కడ. అంటే నన్ను చూస్తే తండ్రిని చూసినట్టు అని అంటే అర్థం ఏంటి? దేవుణ్ణి ఎవరైనా చూస్తారా? చూశారా? లేదు. మరి దాని అర్థం ఏంటనంటే, అంటే దేవుని యొక్క లక్షణాలు ఎవరిలో కనపడుతున్నాయి? తండ్రి లక్షణాలు క్రీస్తులో కనపడుతున్నాయి. ఆ తర్వాత అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండో అధ్యాయంలో, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకొనుడి అని చెబుతారన్నమాట. అంటే వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కటి కూడా ఏమైతూ ఉన్నారనంటే వర్ధిల్లుచుండెను. ఎప్పుడు వర్ధిల్లుతారు అనంటే క్రీస్తులో ఉన్నప్పుడే బహుగా వర్ధిల్లుతారు. యేసుక్రీస్తు ప్రభువారుని యేసుక్రీస్తు ప్రభువారిని సిలువకు తీసుకెళ్లేటప్పుడు, అప్పగించేటప్పుడు, అంటే వాళ్ళు యేసుక్రీస్తు ప్రభువారిని పట్టుకోవడానికి ఎక్కడికి వచ్చారు? గెత్సేమనే తోటకు వచ్చారు. వచ్చినప్పుడు ఇప్పుడు బంట్రోతులు వచ్చారు. బంట్రోతులు వచ్చి ఇప్పుడు శిష్యులు శిష్యులు యేసుక్రీస్తు ప్రభువారు వరుసగా ఇట్టున్నారు. ఇలా ఉన్నప్పుడు అక్కడ ఉన్నప్పుడు ఆ ఏనే క్రీస్తు, యేసుక్రీస్తు ప్రభువారు ఏనే అని పట్టుకొని తీసుకెళ్ళవచ్చుగా, తీసుకెళ్ళాల. ఏం ఏం జరిగిందంటే యూదా ఇస్కరియోతు వెళ్ళి యేసుక్రీస్తు ప్రభువారిని ముద్దు పెట్టుకుంటేనే వాళ్ళకి తెలిసింది. అంటే ఆయనతో సహవాసం చేస్తే ఏమొచ్చినాయి? ఆయన లక్షణాలు వచ్చేసినాయి. అందరూ కూడా ఇప్పుడు ఆ పన్నెండు మంది వాళ్ళు అక్కడ ఉన్నవారు, ఆ పదకొండు మంది అంటే యూదా ఇస్కరియోతు పన్నెండు ఆయన, ఇప్పుడు మొత్తం కూడా ఒకే విధంగా ఎలా ఏమైపోయారు? మారిపోయారు. క్రీస్తులోనండి, మన క్రీస్తులో ఉన్నప్పుడు మన రూపం అవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా ఎలా మారిపోతాయి అంటే, మనం అద్దం ఎదురుకు నుంచుంటే ఎలా అయితే మన రూపం మనకు కనపడుతుందో అలాగే మనం క్రీస్తు ఎదుట ఉన్నప్పుడు ఆయన రూపం మనలో కనపడుతుంది. అంటే ఆయన యొక్క లక్షణాలు మనలో వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారి ఎమ్మటే వాళ్ళు ఆ వన్ ఎన్ని సంవత్సరాలు ఉన్నారు? ఎన్ని సంవత్సరాలు? మూడున్నర సంవత్సరాలే. యేసుక్రీస్తు ప్రభువారు ఇదే అధ్యాయంలో రెండో అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు చిన్న వయస్సులోనే ఎక్కడికి వెళ్ళారు? యెరూషలేమునకు వెళ్ళారు. ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో, జ్ఞానులు వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అడుగుతున్న ప్రతి ఒక్క ప్రశ్నకు కూడా యేసుక్రీస్తు ప్రభువారు చెప్పడం, వాళ్ళని అడగటం అవన్నీ కూడా అక్కడే జరిగినాయి. ఎప్పుడు? పన్నెండేళ్ళప్పుడు. ఆ తర్వాత మరియమ్మ గారు యోసేపు గారు వచ్చేసారు అక్కడి నుంచి. అంటే మార్గంలో వస్తున్నాడు అనుకున్నారు కానీ ఈ అధ్యాయంలోనే ఉంటుంది, వస్తున్నారు అనుకున్నారు కానీ యేసుక్రీస్తు ప్రభువారు రాలేదు, అక్కడే ఉన్నారు. సగం దూరం వచ్చిన తర్వాత అప్పుడు వచ్చిన తర్వాత అప్పుడు చూస్తే ఎక్కడ లేరు అక్కడ. మరలా అక్కడికి వెళ్ళి ఏంటయ్యా ఇలా చేసావంటే ఏమని చెబుతారంటే, నా తండ్రి పనుల మీద ఉంటానని మీకు తెలియదా అని చెప్తారు. ఆ తర్వాత అక్కడి నుంచి వచ్చిన తర్వాత తల్లి తండ్రికి యేసుక్రీస్తు ప్రభువారు వారికి ఏమై ఉన్నారు? లోబడి ఉన్నారు. లోబడి ఉన్న తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఎన్ ఎలా వర్ధిల్లుచుండేనంటే ఇక్కడ చెప్పబడిన వచనం చూడండి, లూకా గారు రాసిన సువార్త రెండో అధ్యాయం యాభై రెండో వచనంలో యేసు జ్ఞానమందును, జ్ఞానం కలిగి ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు జ్ఞానం కలిగి ఉన్నారు. తర్వాత ఆయన వయస్సునందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను. ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. సమూయేలు గారు కూడా ఆయన కూడా ఎలా ఎలా ఉన్నారు? వర్ధిల్లుచుండెను. యేసు ఎవరు? సమూయేలు గారు. సమూయేలు గారు ఎక్కడ పెరిగారు, ఎక్కడ ఉన్నారు అనంటే ఏలీ ప్రవక్త దగ్గర సమూయేలు గారు ఉన్నారు. అంటే దేవుని ఒక సేవకుని దగ్గర దేవునితో సహవాసం కలిగి ఉన్నప్పుడు ఎలా ఎలా ఉంటారంటే వాళ్ళు వర్ధిల్లుచుండెను. వర్ధిల్లుతారు. నువ్వు అన్ని విషయాల్లో వర్ధిల్లుతావు. నువ్వు అన్ని విషయాల్లో దేవుడు నిన్ను ముందుకు తీసుకెళ్తాడు. నిన్ను అన్ని విషయాల్లో దేవుడు కాపాడుతాడు. ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్న వారికి దూతలు, దేవుని దూతలు కావలిగా ఉంటారంట. నువ్వు చదివే చదువు విషయాల్లో, నీ జాబ్ విషయాల్లో, నీ రాకపోకల యందు, నీ తర్వాత నువ్వు బయటికి వెళ్ళినప్పుడు అన్ని విషయాల్లో దేవుడు నీకు తోడుగా ఉంటారు. నువ్వేమవుతావంటే నువ్వు బహుగా వర్ధిల్లవు. చేసే ప్రార్థన అది ఊగిపోదండి, పొరపాటును కూడా ఊగిపోదు. ప్రతిఫలం అనేది మనకు వచ్చింది. ఒక పిల్లలు పుట్టరు అన్నప్పుడు ప్రభు ఆయన మరి ఎక్కడ పిల్లలు పుట్టరంట ప్రభు అని అంటే దేవుడు బహుమానాన్ని ఇచ్చాడు. తర్వాత నాన్న అలా వచ్చిన తర్వాత అది నాన్న మేలు కోరే దేవుడు అలా రప్పించాడు. ఎందుకనంటే నీతిమంతులను ఆయన ఎప్పుడు కూడా విడిచిపెట్టరు.
మనం దేవుని యందు భయభక్తులు కలిగి తల్లిదండ్రులను ప్రేమగా చూస్తూ తర్వాత మంచి క్రియలు చేస్తూ ఇవన్నీ ఉండి నువ్వు ఏదైనా ఒక విషయాల్లో నువ్వు పడిపోతే పడిపోతూ ఉంటే దేవుడు చూస్తూ ఉండరు. ఎందుకో తెలుసండి? నీవు ఎవరి యందు ఉన్నావు? దేవుని యందు ఉన్నావు. నువ్వు దేవుని యందు ఉండి నువ్వు లోకాశంలో పడిపోతూ ఉంటే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? నిన్ను రక్షిస్తాడు. నీతిమంతుడు ఆరు సార్లు పడినా కానీ పడిపోయినా ఏడోసారి తిరిగి లేస్తాడంట. అంటే నువ్వు ఎన్ని ఆరు సార్లు నువ్వు పాపంలో పడి నా కానీ నువ్వేమైతే మరలా తిరిగి లేస్తావు. సామెతల గ్రంథంలో ఒక విషయం చెబుతారండి, ఏమైనా తెలుసండి? సామెతల గ్రంథంలో తన భక్తుల ప్రవర్తన ఆయన కాచును అనేది ఉంటుంది. అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న వారి ప్రవర్తన ఏం చేస్తారో దేవుడు కాస్తారన్నమాట. అంటే ఇప్పుడు బైబిల్ గ్రంథంలో ఉన్న భక్తుల్ని మరి చాలా మంది పడిపోయారు అంటే వాళ్ళ కాయలేదా? అంటే వాళ్ళకి ప్రతి ఒక్కటి కూడా దేవుడు ముందే చెప్పి ఉన్నారు. ఏమని చెప్పారు? మోహపు చూపు చూడొద్దు అని చెప్పారు, దొంగిలించొద్దు అని చెప్పారు, ఇవన్నీ ప్రతి ఒక్కటి కూడా వ్యభిచరించవద్దు అని చెప్పారు. అన్నీ కూడా గ్రంథంలో దేవుడు ముందే చెప్పి ఉన్నారు. ఇంకా చెప్పకుండా ఏమన్నాడు దేవుడు? అన్ని ప్రతి ఒక్కటి కూడా మనకు చెప్పి ఉన్నారు. అంటే మన ప్రతి ఒక్కరిని కూడా దేవుడు ఏం చేస్తూ ఉన్నా అంటే కాపాడుతూ ఉన్నారు. ఆయన ఎప్పుడు కూడా మనల్ని విడిచిపెట్టే ఆయన కాదు. అంటే ఇప్పుడు సమస్తాన్ని చేసి అన్నీ చేసి అన్నీ సమకూర్చిన తర్వాత మళ్ళీ లోకానికి పంపించిన ఆయన పట్టించుకోకుండా ఉంటారా? మన నిత్యం కూడా ఆయన చూస్తూనే ఉండవు, కాపాడుతూనే ఉండవు. అన్ని విషయాల్లో కూడా మనల్ని ఆయన ఎప్పుడు కూడా విడిచి పెట్టలేదు. ఇది ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి. అన్ని విషయాల్లో కూడా ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఎలా ఉన్నారు? వర్ధిల్లుచుండెను. అంటే దేవుని కృప కాపుదల మనకు నిత్యము కూడా ఆయన యందు ఉన్నప్పుడు మనకు ఉంటుందన్నమాట. మనం ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రభువా నాకు సహాయం ప్రభువా, మరి ఇదిగో ప్రభువా నేను ఇలా ఉన్నానంటే ఆయన ఏం చేస్తారో ఆయనే సహాయం చేస్తారు, ఆయనే నడిపిస్తారు. నీ కుటుంబం కానీ నీవు కానీ వర్ధిల్లుతావు. ఒక విషయం చూడండి, గమనించండి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న కుటుంబంలో ఈ యజమానుడు కానీ స్త్రీ కానీ పిల్లలు కానీ ఆ ఇంటి వారు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే వారు బహుగా వర్ధిల్లుతారంట. అసలు ప్రతి ఒక్కరూ కూడా వారికి ఏం చేస్తారనంటే ఆ వందనాలు చెబుతారు. వారికి అన్ని జనులు ఏమై ఉంటారంటే కృతజ్ఞులయ్యి ఉంటారన్నమాట.
అసలు ఏ విధంగా ఉంటారంటే చూడండి, క్రీస్తుని నమ్ముకొని ఉన్న పురుషుడు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు తనకు వచ్చే భార్య కానీ కుటుంబంలో ఉన్న స్త్రీ కానీ ఎలాంటి లక్షణం కలిగి ఉండిద్దంటే, ఎంత అణుకు కలిగి ఉండిద్దంటే, భర్తను ఎంత ప్రేమగా చూసుకునిద్దంటే, ఎందుకంటే ఆమె వాక్యం చదివిద్ది. వాక్యం చదివేవా, ప్రార్థన చేసేవా, జ్ఞానం కలిగి ఉండిద్ది. సామెతలు పద్నాలుగు ఒకటి, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడు రాలు తన చేతులతో తన ఇల్లు ఓడబెట్టు. అంటే ఆమె జ్ఞానం కలిగి ఉండిద్ది కాబట్టి ఏం చేసిద్ది ఆమె? జ్ఞానంతో కుటుంబాన్ని కట్టుకునిద్ది. సామెతలో ముప్పై ఒకటి పది నుంచి జ్ఞా గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు అని అక్కడ చెబుతారనమాట. ఆమె లక్షణాలు ఏంటో అక్కడ చెబుతారనమాట. అంటే కుటుంబం నిత్యము కూడా వర్ధిల్లాలి అని అంటే, ఈ విధంగా ఉండాలి అని అంటే ఏమని చెబుతున్నారంటే, మనం ఎవరు ఎందు ఉండాలంటే క్రీస్తు యందు ఉండాలి. క్రీస్తు యందు ఉన్నప్పుడు మనం బహుగా వర్ధిల్లుతాం. మన జీవితంలో ఆనందం ఉంటుంది, సంతోషం ఉంటుంది. ఏ చిన్న ఒక్క శ్రమ వచ్చినా, బాధ వచ్చినా, ఏదొచ్చినా అవన్నీ మొత్తం ఏమైతే అవే వెళ్ళిపోతాయి. దేవుడు అన్నిటి నుంచి కూడా మనం ఏం చేస్తున్నాం? కాపాడుతున్నాం, రక్షిస్తున్నాం దేవుడు. ఆ విధంగా ఉండాలనే దేవుడు కోరుకున్నాడు. ఈ రోజున చూడండి, గ్రంథం పట్టుకున్నప్పుడు మనం ఎక్కడికి వెళ్ళినా బయటికి వెళ్ళినా కానీ వారు ప్రతి ఒక్కరు కూడా అడుగుతూ ఉంటారు, ఏమని? ఎక్కడికి వెళ్ళారు, ఏం చేస్తున్నారు, లేకపోతే ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఫలానా కుటుంబం ఈ విధంగా ఉంది అని అంటే వాళ్ళు దేవుణ్ణి నమ్ముకొని క్రీస్తుని నమ్ముకున్న తర్వాత వాళ్ళ కుటుంబం ఎలా ఉంది? బహుగా వర్ధిల్లుచుండెను. అన్ని విషయాల్లో వాళ్ళు వారి కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఏమవుతున్నారంటే, వారు చేసే పని విషయాల్లో కానీ, ప్రవర్తన విషయాల్లో కానీ, మాట విషయాల్లో కానీ, ప్రతి ఒక్క విషయంలో వారు ఏమవుతున్నారంటే వర్ధిల్లుచున్నారు. అంటే క్రీస్తుని నమ్ముకున్న వారి పిల్లలు కానీ కుటుంబం కానీ ఎలా ఉంటుందంటే, కీర్తనలో ఒకటో కీర్తన చాలాసార్లు చదవండి. వాళ్ళు ఎలా ఉంటారంటే దుష్టుల ఆలోచన చొప్పున నడవరు, పాపుల మార్గమున నిలవరు, అపహాసులు కూర్చున్న చోటన కూర్చుండరు. మరి ఏం చేస్తారు అని అంటే, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రులు దానిని ధ్యానించువాడు ధన్యుడు. ధన్యుడు. అలా ధన్యకరమైన జీవితం జీవిస్తారు. తర్వాత నీటి కాలువల ఎర నాటబడిన మొక్క, ఎలాగైతే ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటుందో వారి జీవితాలు కూడా అలాగే వర్ధిల్లుచుంటాయి. వారి కుటుంబంలో దేనికి కొదువై ఉండదు. వారు ఎలా ఉంటారంటే అప్పు ఇచ్చేవారిగా ఉంటారని కానీ అప్పు చేసేవారిగా ఉండరు. ఒక్కొక్క సందర్భంలో ఏదైనా చిన్న చిన్న ఒక్కొక్క సందర్భాల్లో వాళ్ళు ఏదైనా ఒక అంటే ఒక చిన్న అవసరం తప్ప మిగతా సమయాల్లో వాళ్ళకి ఏమంటే ఏ విషయాల్లో కొదువయ్యి ఉండదు. దేవుడే సమస్తం కూడా ఇచ్చే ఆయన, కాపాడే ఆయన. మనందరం ఎవరు అంటే ఆయన పిల్లలు, క్రీస్తు పిల్లలు. క్రీస్తులోనికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా మనం క్రీస్తుని ధరించుకున్నాం. క్రీస్తుని ధరించుకున్నప్పుడు మనం ఏమవుతామంటే బహుగా అన్ని విషయాల్లో వర్ధి. మాట తీరు మారిపోయిద్ది, ప్రవర్తన మారిపోయిద్ది, చూసే చూపు మారిపోయిద్ది, ప్రతి ఒక్కటి కూడా మారిపోయిద్ది. ఇప్పుడు మనం శరీరం ధరించుకొని ఉన్నాం కాబట్టి పురుషునికైనా స్త్రీకైనా కోరికలు ఉంటాయి. కానీ ఆ విషయంలోని బయట శరీర సంబంధమైన కోరికల విషయంలో దేవుడు ఏం చేస్తారంటే మనం పడిపోకుండా ఆయన ఏం చేస్తారో కాపాడతారు. వద్దు అని చెప్పారు. ప్రతి ఒక్క విషయాల్లో కూడా ఆయనే మనలను కాపాడుతూనే ఉంటారనమాట. మనం రక్షించడానికే యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకానికి వచ్చారు. మన కోసం సిలువలో ఆయన తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్నా. అందరికీ వందనాలు.